Hi friends, welcome to my channel Yanam vantakalu. ఈరోజు మనం కోవా ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. అలా కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిపోయింది. మీకు కలర్ ఇంకా బ్రౌన్ కలర్ కావాలంటే ఇంకొంచెం దగ్గరికి చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించుకుని చల్లారనిచ్చుకోవాలి.
చల్లారిపోయిందండి. ఇప్పుడు కోవా కింద చేసుకుందాం. ఈ విధంగా చిన్న ముద్ద తీసుకుని రౌండ్గా చేసుకోవాలి. దాన్ని ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, కోవాలన్నీ తయారు చేసుకున్నాం. ఎంతో రుచికరంగా ఉండే పాలకోవా తయారైపోయిందండి. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.